హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడు నేను బియ్యపట్లు ప్లస్ మామిడి రసం ప్రిపరేషన్ చెప్తున్నాను. నేను ఒక వన్ కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇది నేను కంట్రోల్ బియ్యమే ఎక్కువ యూజ్ చేస్తాను, కంట్రోల్ బియ్యం పిండి. సో అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో దానికంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ పల్చ కొంచెం పల్చగా చేసుకోవాలి. మంచిగా చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కాసేపు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ నానబెట్టి అందులో మనము మామిడి రసం అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక త్రీ మ్యాంగోస్ తీసుకున్నాను నేను. ఇవి మా తోటలో మ్యాంగోసే, రసాలు కూడా ఉండే మా తోటలో, కానీ అవి అయిపోయాయి. లాస్ట్గా ఇవే ఉన్నాయి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ పండ్లు ఇవి మాయి తోటలోవి. సో మూడు తీసుకున్నాను నేను. ఇవి కూడా స్వీట్గా ఉంటాయి, అందుకే నేను షుగర్ కూడా యాడ్ చేసుకోలేదు. మరి మరీ ఎక్కువ స్వీట్ అయిపోతుందని షుగర్ యాడ్ చేసుకోలేదు. జస్ట్ నార్మల్గానే జ్యూస్ చేసేసి దాంట్లోనే అంటే రసంలాగా చేసుకొని తిన్నాను. సో ఇది నాకు అసలు బియ్యపిండి అట్లనేవి పూ పూరి ప్లస్ మామిడి రసం ఇవి నాకు బిఫోర్ మ్యారేజ్ నాకు ఇవేవి తెలియదు. ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తమ్మ నాకు అట్లు ప్లస్ మామిడి రసం చేసి రెసిపీ చెప్పింది అన్నట్టు నేను అక్కడ నేర్చుకున్నాను మా అత్తమ్మ దగ్గర. కానీ చా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని వాటిని గ్రైండ్ చేశాను, ఎందుకంటే కొంచెం ఇట్లా రసంలాగా రావాలని. రసాలు అయితే ఎక్కువ రసం ఉంటుంది, వీటిలో ఎక్కువ రసం ఉండదు కాబట్టి మనం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. నేను షుగర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్గా ఉన్నాయని చెప్పాను కదా, సో అందుకే షుగర్ యాడ్ చేయలేదు. అన్నీ కట్ చేసుకొని ఓన్లీ త్రీనే తీసుకున్నాను నేను, ఎక్కువ అవసరం లేదు, ఉన్నది ఇద్దరం కాబట్టి సో ఎక్కువ అవసరం లేదని ఒక కప్పు బియ్యపిండి ప్లస్ త్రీ మ్యాంగోస్ తీసుకొని ఇలా అందులో ఉన్న పల్పు మొత్తం తీసుకుంటున్నాను. తీసుకొని దాన్ని గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేస్తే మన మామిడి రసం ఎలా ఉంటుందో అలా జ్యూసీగా అయిపోతుంది, మంచిగా ఉంటుందని. ఇలా అయితే మనం తినలేము కదా దాంతో, సో అందుకని నేను గ్రైండ్ చేసేసాను. చూడండి ఇక్కడ నేను అన్ని మామిడి రసం అనేది తీస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, నాకైతే చాలా నచ్చింది. ఆల్రెడీ మేము ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తమ్మ చేసి ఇచ్చారు, మేము తిన్నాం, చాలా బాగుంది టేస్ట్. సో అందుకని నేను ఇక్కడ ఒకసారి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు నేను మొత్తం మ్యాంగోస్లో ఉన్నదంతా తీసేసి దాన్ని గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేశాక మంచిగా మెత్తగా అయింది. చూడండి ఇక్కడ నేను గ్రైండ్ చేస్తున్నాను. ఫైనల్గా ఇట్లా వచ్చింది. నేను ఇక షుగర్ అనేది యాడ్ చేయలేదు. సో ఫైనల్ ఇలా వచ్చింది. నెక్స్ట్ మనం అట్లు ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ పెనం పెట్టాలి. కొంచెం ఆయిల్ లైట్గా రాసేసి దానిపైన మనం కలుపుకున్న బ్యాటర్ ఉంటుంది కదా, అట్ల బ్యాటర్, ఆ అట్లు బ్యాటర్ కొంచెం పల్చగా కలుపుకోవాలని చెప్పాను కదా. ఇక్కడ చూడండి నేను ఎలా కలిపాను. సో ఇలా కలుపుకోవాలి, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పెనం పైన రౌండ్గా పోయాలి, కానీ రౌండ్గా రాలేదు నాకు. కొంచెం ట్రై చేశాను, రౌండ్గా కూడా మనం పోయొచ్చు కానీ నాకు రాలేదు. సో ఇలా మంచిగా రౌండ్గా పోసుకొని కొంచెం ఏదైనా క్యాప్ మనం దాని మీద పెడితే లోపల మంచిగా ఉడుకుతుంది అన్నట్టు అట్లు.
సో ఫైనల్ ఇలా అయింది. సో దాన్ని మనం అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకుని ఈ రసం వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. నేను ఇక్కడ చూపెడుతున్నాను చూడండి, మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి అటు ఇటు. సో అందరూ పూరితోటి ట్రై చేస్తారు అనుకుంటా. నేను చాలా వీడియోస్ చూశాను, షార్ట్స్, అందరూ ఎక్కువ పూరితో ట్రై చేశారు. ఈ అట్లతోటి కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. Subscribe my channel.